జగనన్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ క్రీడల్లో భాగస్వాములై మరి ఆరోగ్యపరంగా కావచ్చు, మనసుకి ఉల్లాసంగా కూడా కావచ్చు, ఇవన్నీ ఉండాలన్న ఒక ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మరి అలా ఏది మొదలుపెట్టినా అమ్మఒడి కావచ్చు, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక, ఇవన్నీ కూడా పిల్లలతో కూడుకున్నవే. మరి విద్యార్థిని విద్యార్థులకి ఇంతకు ముందు గత పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇంత ఇంపార్టెన్స్ ఎడ్యుకేషన్ కానీ, అలాగే అతి ముఖ్యంగా స్పోర్ట్స్ కానీ ఎప్పుడూ ఇవ్వలేదు. ఎందుకంటే దీని మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైనా కానీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్స్ లో వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ఓటేస్తారా లేదా అని మాత్రమే చూసేవాళ్ళు. ఈ రోజు జగనన్న భవిష్యత్ తరాలు బాగుండాలి, ఓటేసే వాళ్ళు కాదు, చిన్న పిల్లలకు కూడా చాలా అవసరం ఈ సంక్షేమ పథకాలు. అలాగే ఇలా ఆటల్లో కానీ అన్నింటిలో కూడా మన రాష్ట్రం ముందు ముందుండాలంటే మొత్తం నేటి బాలల చేతిలో ఉందని చెప్పి జగనన్న ఆలోచించారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల్లో మీకు ఉపయోగపడేలాగా, మీ ఫ్యూచర్కి ఉపయోగపడేలాగా చేస్తా ఉన్నారు. అలాగే గ్రామాల్లో చాలా టాలెంటెడ్ పీపుల్ అంటే ఆటల్లో కావచ్చు, వేరియస్ అదర్ యాక్టివిటీస్ లో చాలా టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అవి బయటకు రావు. మరి ఈ రోజు ఇలాంటి పోటీలు నిర్వహించడం ద్వారా మరి టాలెంట్ ఉండి వెనుకబడిపోయిన వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొచ్చి జగనన్న చేయి పట్టుకుని నడిపించి మరి వాళ్ళని అభివృద్ధి చేసే విధంగా, అలాగే ఫ్యూచర్ లో ఈరోజు గ్రామంలో ఆడి గెలవచ్చు, రేపు state level, national level, international level, ఇలా మన రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకెళ్లాలన్న ఒక ఆలోచనతోటి ఈ ఆడుదాం ఆంధ్ర మొదలు పెట్టారు.
డౌన్.
మరి దీన్ని మీరందరూ కూడా సద్వినియోగపరుచుకొని మీ నైపుణ్యాన్ని ఇంకా పెంచుకోవాలని ఆశిస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.